కాకతి రుద్రమ. ఓరుగల్లు నగరంలో శ్రీ రుద్రదేవ మహారాజు రాజప్రతినిధి అయినందుకు ఉత్సవాలు అఖండంగా జరుగుతూనే ఉన్నాయి. ఆ మహానగరంలో మహారాజు నగరులలో దేవాలయాలలో దినదినము సంగీత నృత్య గీత వాద్యాదులు, పండిత సన్మానాలు, తోలుబొమ్మలాటలు, కథాకాలక్షేపాలు జరుగుతున్నాయి. మహారాజు నగరంలో నృత్య విద్యా సంపన్నత సభికులకు చూరలిచ్చే నర్తకీ బృందంలో ఉత్తమురాలు మధుసాని. ఆ మధుసానికి ఇరవై ఐదు సంవత్సరాలు. బంగారు రంగుతో రంగులతో పోతపోసిన విగ్రహం వలె స్ఫుటత్వం గల అవయవాలతో భూమికి దిగి వచ్చిన ఘృతాచి వలె ఉంటుంది. ఆమె జాయపసేనానికి శిష్యురాలు. ఆ సుందరికి జాయపసేనాని భరత వామ భట్ట భట్టోత్పల రుద్రట రుయ్యక ఆనందవర్ణన అభినవ గుప్త దండి క్షేమేంద్ర ఏకావళీకార ముమ్మట ఉద్భట హేమచంద్రాది మహామహుల అలంకార శాస్త్రములు నేర్పి నేర్పించి ఆమెను మహోత్తమ విద్యాసంపన్నను చేసినాడు. ఈమె మనుమరాలైన మాచలాదేవి ప్రతాపరుద్రుని ప్రియురాలు. ఈమె నగరు సార్వభౌముల నగరికి దక్షిణాన ఆ నగరు కంటి ఉన్న జాయపసేనాని నగరునంటి ఉన్నది. ఈ నగరులో అనధ్యయన దినములలో తప్ప ప్రతి దినమునందు సాయంకాలము రాచనగరు మోసాల యందు మోగినప్పటి నుండి గోధూళి వరకు సభ జరుగుతుంది. ఆ సభలో పండితులు, కవులు, గాయక శ్రేష్ఠులు, నర్తకీమణులు తమ తమ విద్యలు చూపుతూ ఉంటారు. నెలకొకసారి పూర్ణిమ ముందు శుక్రవారం కామేశ్వరి పూజా నిరతురాలైన మధుసాని ఉదయము రాత్రి కామేశ్వరీ దేవికి దివ్యనాట్యం అర్పిస్తుంది. ఆ సమయమందు ఆహూతులయ్యేవారు పండిత వృషభాలు, రాజసింహాలు, కవిహంసలు, గాయక తల్లజులు, మంత్రి పుంగవులు మాత్రమే. ఆమె నాట్య ప్రదర్శన చూడడం తపఫలంగా ఎంచుకునేవారు. ఆంధ్ర నర్తకీమణులకు అత్యంత ప్రియమైనది నందికేశ్వర సాంప్రదాయం. నాట్యం మూడు పాళ్ళు, నృత్యం ఒక పాలు వారు ప్రదర్శిస్తారు. ఆంధ్రనాట్యం జగత్ప్రసిద్ధం. ఆంధ్రులంత నృత్యప్రియులు ఆదినాల ఇంకొకరు లేరు. సర్వశాస్త్ర పారంగతురాండ్రై దేవగణికలకు పాఠాలు నేర్పడం ప్రాథమిక విద్యగా ఎంచుకునే కైసికీమణులతో కామేశ్వరి కథ చెబుతూ నాట్యమాడే జక్కుల పురంధరులతో ఆంధ్రనాట్య వృక్షం పుష్పఫలావృతమై పెరిగింది. నాట్యమున పూర్వరంగం ఇష్టదేవతా ప్రార్థనాత్మకమై దివ్యగాథా నాట్య ప్రపూర్ణమై ఉంటుంది. ఉత్తర రంగం ఉత్తమ మానవ చరిత్రాభినయ పూర్ణము చతుర్విధాది అధి అభినయంతో చతుర్విధ అభినయంతో శృంగార కరుణ భక్తి రసాలుగా కావ్యాలు నాట్యం చేయబడతాయి. మధుసాని ఒక సార్వభౌమ నగరి యందు మాత్రమే నాట్యం చేస్తుంది. శ్రీ శ్రీ రుద్రదేవ మహారాజులో సార్వభౌమ ప్రతినిధిగా అభిషేకించిన ఆ ఉత్సవాలలో రుద్రదేవ మహారాజు సభలో శుక్రవారాలు కానటువంటిని, అనధ్యయన దినాలు కానటువంటి దినాలలో ఆ మహారాజు సభను అలంకరించి ఉండగా మధుసాని ఉదయం ప్రథమయామ మధ్యం నుండి ద్వితీయయామ మధ్యం వరకు తానే నాట్యం చేస్తుంది.
ఆమె నాట్యసభకు ఉద్దండులను మాత్రమే ఆహ్వానిస్తారు. ఆ రుద్రేశ్వర నామక మహాసభలో సార్వభౌమ సింహాసనానికి దిగువగా రాజప్రతినిధి సింహాసనంపై రుద్రదేవి పురుషవేషంతో అధివసించి ఉంది. ఆమెకు కుడిపక్క శివదేవయ్య మంత్రుల వారు, ఎడమపక్క సర్వ సైన్యాధ్యక్షులు వేదికపై జాయపసేనల వారు అధివసించి ఉన్నారు. వారికి కొంచెం దిగువగా శివదేవయ్య గారికి కుడివైపున ప్రసాదాతిథ్యులు, జాయప మహారాజుకు ఎడమగా మహాతలవరి ఉన్నారు. అక్కడి నుండి సభకు ఈవలావల ఆసనాలపై మహాసామంతులు, సామ్రాజ్య ప్రధానులు వారి వారి మర్యాదలకి క్రమంగా పీఠికలపై అధివసించి ఉన్నారు. రాజప్రతినిధి సింహాసనానికి దిగు దిగువగా జగత్ప్రసిద్ధ పండితుల ఆసనాలుంటాయి. వారికి దిగు దిగువగా సామంతులు, కళాకోవిదులు, కోటీశ్వరులు, ముఖ్యాధికారులు మొదలైన వారందరి ఆసనాలు ఉంటాయి. పండిత పీఠాలకు దిగువ ఉత్తమ రత్న కంబళి పరిచిన స్థలంలో లాసికా బృందం, మృదంగద్వయం, ఈవలావలగా దేశికులైన పంజకులు, కుడివైపుగా చెలియైన వేరొక గణిక, ఎడమవైపుగా మధుసాని నాట్యం చేస్తుంది. మధుసాని వెనుకగా శృతిగా ఉన్న గణిక బృందానికి కుడివైపుగా ఎడమవైపున ఒక వీణ, ఒక సైరంధ్రి, ఒక రావణహస్తం, ఒక పిల్లన గ్రోవి ఉంటాయి. మధుసాని శ్రీ రుద్రదేవప్రభువు ఆజ్ఞ ప్రకారం సభలో ప్రవేశించి రుద్రదేవికి శివదేవయ్య దేశికులకు మోకరించి నమస్కరించి లేచి జాయపసేనాని తక్కుంగల వారికి నమస్కరించింది. మధుసాని కాముని వింటినారి వలె జ బంభరవేణి మధుసాని, పంచబాణుని మందార బాణాల వంటి పీనస పయోధరి మధుసాని, మీనకేతనుని కేతనం వంటి బెరకలాడి మధుసాని, మదనుని చెరకు వింటి వంటి మధురోష్టి మధుసాని, రతి తన్వంగి వంటి జవరాలు మధుసాని. మధుసాని నవ్వితే శరత్కాలము, నడిస్తే వర్షాకాలము, మాట్లాడితే వసంతకాలము, కనులు మూస్తే శీతాకాలం ఉదయిస్తాయి. అట్టి మధుసాని నాట్య సౌందర్యం ఉత్తమ కళాభిజ్ఞురాలగు శ్రీ రుద్రదేవుని చూసి గ్రహించి ఆశ్చర్యమంది ఆనందింపగలిగింది. శ్రీ శివదేవయ్య దేశికులు ఆమె నాట్యంలో ఉదయ సంధ్య నటేశ్వర నృత్య ఛాయలు చూసి ఆనందించారు. తక్కిన వృద్ధులు, కౌమారులు, యవ్వనులు అందరూ మహామధుర నాట్యం కూడిన ఆమె సౌందర్యంతో మనసులను శలభాలు చేసుకున్నారు. ఓం వినాయక విఘ్నరాజం వందే ప్రమథ గణేశ్వర పాహిమాం పాహిమాం అని పూర్వరంగం ప్రారంభించింది. నాట్యభేదములలో ఇరవై నాలుగవది అగు పుష్పాంజలి నాట్యంతో ప్రారంభించి భృంగి నాట్యంతో సమాప్తం చేసింది. ఆ వెనుక ఉత్తర రంగంలో శృంగార నాట్యం ఆరంభించి ఉత్తమ గీతాలు ఎత్తుకొని మధురమైన కంఠంతో వాచికాభినయము, పరమ పవిత్రమగు సాత్వికాభినయము, మనోహర పద్మలతా హస్తాలతో, పద్మపత్రక్షులతో, చంద్రబింబాస్యంతో, శంఖగ్రీవంతో, నునుకొనతో, ఘన కటికతో కటితో, రంభోరులతో, పద్మపాదాలతో అంగాభినయము, నవరత్న ఖచ్చితాలంకారాలతో, దుకూల వస్త్రాదులతో, తనురాగ లేపకజ్జల పుష్పరాగాలతో ఆహార్యాభినయము ఆ ప్రౌఢ చూపించింది.